ప్రభుదం ప్రియమైన సహోదరు సహోదరు ప్రైజ్లాడండి. ఈరోజు వాక్యంలోకి వెళ్ళే ముందు ప్రార్థన చేసుకుందాం. మోహనుద్ర మహాగణుడ సరస్వతుడ నాదా పరిశుద్ధాత్ముడా, ఆకాశాన్ని భూమిని సంస్థాన సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త నీకే స్తుతి, నీకే ఘనత, నీకే మహిమ చెల్లిస్తున్నాను తండ్రి. కృపగల తండ్రి, నీ కృపానికి కావుదల నీ హస్తం తోడు నుంచి ప్రవేశ తండ్రి నవంబర్ నెల ఎంతకన్నా కాచి కాపాడు ప్రభా తండ్రి నాయన. మరి డిసెంబర్ నెల ఒకటో తారీఖున ప్రభా ఆదివారాన్ని ప్రభా తండ్రి మమ్మల్ని ప్రవేశపెట్టినందుకు నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ప్రభు ప్రభా తండ్రి నాయన రక్షక నీ బిడ్డలకు నీ వాక్యం చెప్పుచుండగా పితృ నా పెదవులు అగ్ని చేత కాల్చిన శరీరాన్ని మరుగుపరచు, మానస్వరాన్ని మరుగుపరచు, దయస్వరంతో మాట్లాడు దర్శించి ప్రభు నీ నామానికి నువ్వు మహిమను ఘనతను ప్రభావం పొందుకోమని ఇస్తున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు మన వాక్య అంశం ఏంటంటే ఇశ్రాయేల్ని సంతానాన్ని అభివృద్ధి విస్తరింపజేసాను, అభివృద్ధి చేసి విస్తరింపజేసాను. ఆది కాండము నలభై ఏడు ఇరవై మూడు వచనం అండి.
యోసేపు ఇదిగో నేడు మిమ్మల్ని మీ భూములను
యోసేపు ఇదిగో నేడు మిమ్మల్ని మీ భూములను ఫరో కొరకు కొని ఉన్నాను.
ఫరో కొనుక్కొని ఉన్నాను. ఇదిగో మీకు విత్తనములు పొలములో విత్తుడి, పంటలో ఐదవ భాగము మీరు ఫరోకు ఇవ్వవలెను.
ఇదిగో మీకు ఇత్తనములు పొలములో ఇత్తుడి, పంటలో ఐదో భాగము ఫరోకి ఇవ్వవలెను.
నాలుగవ భాగంలో పొలములో విత్తుటకును మీకును మీ కుటుంబ వారికును ఆహారమునకును మీ పిల్లల ఆహారముకును ఇవి ఉండవలెనని ప్రజలతో చెప్పగా,
నాలుగో భాగంలో పొలములో ఇత్తుటకును మీకును మీ కుటుంబం వారికిను ఆహారమునకు మీ పిల్లల ఆహారమునకు మీవై ఉండవలెనని ప్రజలతో చెప్పగా. ఇక్కడ యోసేపటండి మరి ఆ యొక్క ఆ యొక్క ఫరో ఏదైతే మరి ఫరో కోసం ఏ అయితే అక్కడ ప్రజలున్న ఆ పొలాలు స్థలాలు అన్నీ కొనేసాడండి. ఇంకా వాళ్ళు పండించుకోవటకంటూ ఒక పొలం కూడా లేదు, ఒక స్థలం కూడా లేదు, ఏమి లేవు. అన్నీ కూడా ఎవరి కొరకు కొన్నాడటండి? ఫరో కొరకు వాళ్ళకి ధాన్యం ఇచ్చి మరి అవన్నీ కొనేసాడు. కొనేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు వచ్చి ఇశ్రాయేలు వాళ్ళు దగ్గరకు వచ్చి అంటండి ఆ యొక్క యోసేపు దగ్గరకు వచ్చి అడుగుతున్నారంటే, ఏమని అడుగుతున్నారంటే, మరి మా పొలాలు గట్రా అన్నీ నీ దగ్గర ఉన్నాయి కనుక మాకు తింటాక ఆహారం లేదు, మా పరిస్థితి ఏంటి, మేము ఏం చేయాలి, మాకు ఏమి తోచిన పరిస్థితిలో మేము ఉన్నా ఉన్న ఉన్నప్పుడు అటండి అంతకుముందే యోసేపు అంటున్నాడటండి, అది ఒక పని చేయండి, నేను మీ పొలాలు మీకు ఇస్తాను, కానీ మీరు ఏం చేస్తారంటే మీరు పంట పండించిన దాంట్లో ఐదో వంతు మాత్రం ఎవరికి ఇవ్వాలి? ఫరోకి ఇవ్వండి. ఐదో వంతు మీకు తీసుకోండి, ఆరో వంతులు మాత్రం ఫరోకి ఇవ్వండి అనేసి అంటే ఎవరు చెప్పారంటే అండి యోసేపు చెప్పాడంట. మరి ఆరు వంతులు మీకు ఎందుకు ఇస్తానంటే ఆరు వంతులు కూడా ఒక వంతు విత్తనాలు కొనటం కోసం, కానీ అది ఒక వంతేమో తర్వాత మరి పని చేస్తారు కదా దాని గురించి తర్వాత మీ పిల్లల కోసం మీకోసం ఆహారం ఉంటారు, మీరు కష్టపడి చేసుకున్నారు కనుక అదంతా మీరే అనుభవిస్తారనేసి అంటండి. మరి వివరంగా చెప్పంట ఆ యొక్క యోసేపు అంటండి అక్కడున్న ప్రజలందరికీ ఆ దేశంలో ఐగుప్తు దేశంలో ఉన్న ప్రజలందరూ ఎవరైతే పొలాలు ఈ యొక్క మరి యోసేపు ఫరో ఎదుట మరి తనఖా పెట్టేశారో ఆ పొలాలు అన్నట్లు కూడా మళ్ళీ వాళ్ళకి తిరిగి ఇచ్చాడట. ఇచ్చేసి కౌలుకి ఇచ్చాడట. కౌలుకి ఇచ్చేసి వాళ్ళంట ఆ పొలాలు ఏం చేస్తున్నారు చెప్పండి, వాళ్ళ నిమిత్తము మరి బ్రతకడం నిమిత్తం అంటే వాళ్ళ వ్యవసాయం చేసుకుంటూ ఆ యొక్క యోసేపు పరిపాలనలో హ్యాపీగా బ్రతుకుతున్నారటండి. అటు ఇదిగా ఉండగా ఇక్కడ చూడండి, ఇరవై
వారు వారిని నీవు మమ్మల్ని బ్రతకనిత్తివి, ఏలిన వారి కటాక్షము మా మీదందనిమ్ము,
నీవు మమ్మల్ని బ్రతకనిచ్చితివి, ఏలిన వారి కటాక్షము మా మీద ఉండనిమ్ము,
ఫరో దాసులగునుదురు
ఫరోకు దాసుల మగుదుమని అప్పుడు ఐదో భాగము ఫరోద నేటి వరకు యోసేపు ఐగుప్తు భూములను గూర్చి కట్టడి నియమించెను.
చెప్పిరి. అప్పుడు ఐదవ భాగము ఫరోదని నేటి వరకు యోసేపు ఐగుప్తుపు భూములను గూర్చి కట్టడ నియమించెను. యాజకుల భూములు మాత్రమే
యాజకుల భూములు మాత్రమే మినహాయింపబడును, అవి పరోవు కావు.
అవి ఫరోని కావు.
ఇక్కడ మరి అక్కడ ఉన్న వాళ్ళందరి భూములు కూడా అంటే పొరవసం అయిపోయినాయి అంట. యాజకుల భూములు మాత్రం పొరవసం లేదంట. కానీ మరి అయిపోయినా సరే ఇక్కడ మరి ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో, ఎవరైతే ఆ యొక్క పొలాలు పండిస్తున్నారో వారందరూ కూడా ఏంటండి వాళ్ళ పొలాలు వాళ్ళకి ఇచ్చాడంట. మరి వాళ్ళు కౌలు చేసుకుంటూ ఐదో వంతు మాత్రం ఎవరికి ఇవ్వాలంటండి, పరోకు తెచ్చి వాళ్ళని నియమించాడంట వాళ్ళు అంటున్నారంట. యోసేపు తెచ్చుకుంటున్నాడు, అయ్యా నువ్వెంత గొప్పవాడువు, మేము ఈ కరువు కాలంలో ఆకలితో మేము చచ్చిపోకుండా ఉండటం కోసం నువ్వు మాకు మాకేంటి మాకు బత్యాలు పెట్టడమే కాదు, దాంతోపాటు మా భూములు మాకిచ్చి మేమే పండించుకొని మేమే వాటి పొలం తినేలాగా నువ్వు చేసావయ్యా. దేవుడు కటాక్షం నీ మీద ఉంటుంది, మా మీద నువ్వు ఎలాగైతే మమ్మల్ని కటాక్షించావు అలాగే దేవుడు కూడా మిమ్మల్ని మీ రాజుగారిని కూడా కటాక్షిస్తారని అంటండి. ఆ ప్రజలంట ఎంతగానో యోసేపునంట కొనియాడుతున్నారండి. ఎంత గొప్ప సంగతి అండి, ఎంత గొప్ప విషయం ఇక్కడ. ఎందుకంటే చెప్తున్నాను, యోసేపుకు దేవుడిచ్చిన జ్ఞానం, దేవుడిచ్చిన తెలివితేటలు ఇటు పొరవుకి దెబ్బ తగలకుండా, పొరవు బాధపడకుండా, ఇబ్బంది పడకుండా, మరి ఆ ప్రజలు అయ్యో మేము ఉన్న ఇల్లుతో పాటు స్థలాలు పొలాలు అన్నీ అమ్మేసుకున్నాం, మా పరిస్థితి మేము బ్రతకాలా చావాలా అని పరిస్థితిలో ఉన్నప్పుడు వాళ్ళు పిలిపించి వాళ్ళ భూములు వాళ్ళకి ఇచ్చి, మరి మీరు కౌలుకు చేసుకోండి, మీరు పది వంతు ఐదో వంతు మాత్రం ఇవ్వండి, కానీ అది మీరు చక్కగా హ్యాపీగా తిని మీరు మీ పిల్లలు బాగుపడండి అని చెప్పాడు. అంటే ఎంత గొప్ప సంగతి అండి అది. అంత ఎవరిచ్చిన జ్ఞానం అండి? దేవుడిచ్చిన జ్ఞానం అంటే. దేవుని ఆత్మ యోసేపులో ఉంది కనుక యోసేపు దేవుడు జ్ఞానం ఇచ్చాడు. చక్కగా హ్యాపీగా యోసేపుని నడిపిస్తున్నాడు. మరి దేవుని యొక్క కృప యోసేపు మీద ఉంది కనుక దేవుని కృప చేతనే మరి యోసేపు మరి ఆ ప్రజలందరికీ అంటండి దేవుడిచ్చిన ఆలోచన ప్రకారంగా ఆ యొక్క ఎవరికి బాధ కలగలేదు, రాజుగారికి బాధ కలగలేదు, అటు ప్రజలకి బాధ కలగలేదు. చక్కగా ఎవరి మటుకు వాళ్ళు ఎలాగున్నారు చెప్పండి, హ్యాపీగా ఉన్నారు. ఎప్పుడండి కరువు కాలంలో, ఏడు సంవత్సరాల కరువు కాలంలో మరి అంత స్వేచ్ఛగా, అంత స్వతంత్రంగా, అంత మంచిగా పంటలు పండించుకుంటున్న కారణం ఎవరంటే యోసేపు. మరి యోసేపుని అలాగ ఆశ్రయించేవారు ఎవరండి? దేవుడు. అందుకే ఎవరి మనసు ఏమని దేవుని మీద అనుకుందాం అంటే పూర్ణ శాంతి గల కాపాడుతాడండి. యోసేపు ఎవరి మీద అనుకున్నాడండి? దేవుడి మీద అనుకున్నాడు, దేవుడి మీద ఆధారపడ్డాడు. తను ఆధారపడమే కాదు, తన ప్రజలనే తర్వాత ఐగుప్తు దేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మరి హ్యాపీగా బ్రతకటానికి దేవుడు యోసేపుని ఎన్నుకున్నాడండి. ఇక్కడ చదవండి కింద ఇరవై ఏడు,
యాకోబు ఐగుప్తు దేశము ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశమందలి గోషెను ప్రదేశంలో నివసించిరి.
యాకోబు ఇరవై ఏడు ఇరవై ఏడు ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశం అందరూ గోషేను ప్రదేశంలో నివసించిరి.
అందులో వారి ఆస్తి సంపాదించుకొని సంతానాభివృద్ధి పొంది మిగిలి విస్తరించిరి.
అందులో వారి ఆస్తి సంపాదించుకొని సంతాన సంతానాభివృద్ధి పొంది మిగలిస్తరించి దేవునామానికి మహిమ కలుగుగాక. మరి ఆ యొక్క యోసేపు సహోదరులు వాళ్ళ అన్న వాళ్ళ బంధువులు అందరూ వచ్చినప్పుడు అంటే ఆ ఊరు రాజు ఏమి దేశం ఇచ్చాడు, గోషానైన దేశాన్ని ఇచ్చాడు కనుక ఆ దేశంలో అంటే వాళ్ళంట మరి అంటే సంతానాభివృద్ధి పొందారంట. మరి అక్కడ వాళ్ళు ఇచ్చిన భూమిలో అన్నీ చక్కగా హ్యాపీగా పండించుకుంటూ అక్కడ అంటే చాలా అభివృద్ధిలోకి వచ్చారంట. వాళ్ళు విస్తరించారంట, ఫలించారంటే అభివృద్ధిలోకి వచ్చారంట. దానికి కారణం ఏంటంటే దేవుని యొక్క ఆశీర్వాదం, దేవుని యొక్క దీవెన. ఆ దీవెన అంతా ఎవరిదంటే మరి ఆ యొక్క యాకోబుదండి. అబ్రాహాము ఇస్సాకు యాకోబులకి దేవుడు వాగ్దానం చేసిన రీతిగా యాకోబు సంతానాన్ని మరి ఒకళ్ళు చేయి చాపి బ్రతకకుండా మరి వాళ్ళంతట వాళ్ళే బ్రతికిలాగా యోసేపు ద్వారా కృప చూపించాడంటే దానికి కారణం ఏంటంటే అండి, దేవుడు వాళ్ళ పట్ల ప్రేమ కలిగి ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన దేవుడు ఎవరినైతే ప్రేమిస్తాడో, ఎవరైతే దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు, నన్ను దీవిస్తాడు, నా కుటుంబం పట్ల ఆయన ఒక సంకల్పం ఉందని నమ్మి విశ్వాసంతో ఎవరైతే ముందుకు సాగిపోతారో వాళ్ళ జీవితాల్లో దేవుడు అండి ఎప్పుడు కూడా వెలిగే కానీ చీకటి ఉండదు. ఒకవేళ చీకటి వచ్చినా, సమస్యలు వచ్చినా, బాధలు వచ్చినా, కష్టాలు వచ్చినా, వేదన వచ్చినా, వ్యాధులు వచ్చినా, ఏమి ఏమి వచ్చినప్పుడు కూడా అవన్నీ కూడా ఏమైపోతాయి ఏంటంటే వాటిలంతా వాటిలో ఎలాగొచ్చి అలాగ పోతాయి. కానీ మనకు మాత్రం దేవుని అండ, దేవుని నీడ, దేవుని ఎప్పుడైతే ఆశ్రయించామో దేవుడు అంటే కష్టకాలంలో కూడా ఆదుకుంటాడంటండి. అలాగే మరి ఇశ్రాయేలు ఆదుకున్నాడండి ఆ కష్టకాలంలో, కరువు కాలంలో. మరి ఏడు సంవత్సరాలు కూడా మరి కనాను దేశంలో వాళ్ళు ఏమైపోతారో వాళ్ళకే తెలియదు దేవుడు ఇచ్చిన పరీక్షలో. కానీ మరి ఐగుప్తు దేశంలో యోసేపు ఉన్నాడు కనుక వాళ్ళు ఇక్కడికి రావడం జరిగిందండి. ఇక్కడ హ్యాపీగా బ్రతికంటండి. ఇక్కడ చూసారు అంత ఇశ్రాయేలు అంటే అభివృద్ధి పొందారంట, సంతాన అభివృద్ధి పొందారంట. తర్వాత అంటే బహుగా ఫలించారండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని ఆశీర్వాదం ఉంటే, దేవుని దీవెన ఉంటే మన కుటుంబాలు కూడా అలాగే మళ్ళీ ఫలిస్తామండి. ఈ డిసెంబర్ నెలలో దేవుని ఆశీర్వాదం, దేవుని దీవెన, దేవుని యొక్క సన్నిధి మన కుటుంబాల మీద దేవుడు నిత్యం నిలబెడతాడు కనుక మనం భయపడక్కర్లేదు. కానీ ప్రార్థించండి, దేవుడు ఖచ్చితంగా ఈ డిసెంబర్ నెలలో మీ కుటుంబాల్లో దేవుడు జరగని కార్యాలు జరిగిస్తాడు, ఆశ్చర్యకార్యాలు జరిగిస్తాడు, అద్భుత కార్యాలు జరిగిస్తాడు. కనుక మరి ఆయన మాట తప్పి మాట తప్పి మాట తప్పి మాట ఇచ్చి మాట తప్పి దేవుడు కాదు కనుక నిజమైన ఇశ్రాయేలు కాపాడిన దేవుడు కొనకలే నిద్రపోలేదు కనుక ఆ దేవుడు నీకు కూడా మాకు కూడా సహాయం చేస్తాడు. కనుక మనం ఏం చేయాలి? విశ్వాసంతో నమ్మకంతో ముందుకు సాగిపోవాలండి. అటు రీతిగానే ఇక్కడ మరి ఎప్పుడైతే ఇశ్రాయేలు ఇలాగ మిగిలంటే వాళ్ళు ఎంత విస్తరించారో వాళ్ళకే తెలియదు అంటే, వాళ్ళ సంతానం ఎంత ఉందో తెలియదు, వాళ్ళ ఎంత రాబడి మరి వచ్చిందో తెలియదు అంటే అంతగా అభివృద్ధిలోకి వచ్చారంటండి. ఆ దేవుడి ఆశీర్వాదం యోసేపు యొక్క మరి కటాక్షం కూడా ఎవరి మీద ఉంది చెప్పండి? ఆ యొక్క అన్నదమ్ముల మీద కూడా ఉందటండి. ఇక్కడ చదువుతామండి
ఇశ్రాయేలు
యాకోబు ముప్పై ఎనిమిది ఇరవై ఎనిమిది.
యాకోబు దేశం యాకోబు ఐగుప్తు దేశములో పదిహేడు సంవత్సరములు బ్రతికెను.
యాకోబు ఐగుప్తు దేశంలో పదినేడు పదిహేడు సంవత్సరములు బ్రతికెను.
యాకోబు దినములు అనగా అతడు జీవించిన సంవత్సరములు నూట నలభై ఏళ్ళు.
యాకోబు దినములు అతడు జీవించిన సంవత్సరములో నూట నలభై ఏండ్లు.
ఇశ్రాయేలు చావలసిన దినములు
ఇశ్రాయేలు సావలసిన దినమున సమీపించినప్పుడు
సమీపించినప్పుడు అతడు తన కుమారుడైన యోసేపును పిలిచి, నా ఎడల నీకు కటాక్షము ఉన్న ఎడల దయచేసి నీ చెయ్యి నా తొడ క్రింద ఉంచు, నా ఎడల దయను నమ్మకమును కనుపరచుము.
తన కుమారుడైన యోసేపుని పిలిచి, నా ఎడల నీ కటాక్షం ఎడల నీ దయచేసి నీ చెయ్యి నీ తొడ కింద ఉంచు, నా ఎడల దయను నమ్మకమును కనపరచుము.
ఎట్లనగా నన్ను ఐగుప్తులో పాతిపెట్టుము.
ఎట్లనగా నన్ను ఐగుప్తులో పాతి పెట్టుము. ఇక్కడ ఏమంటే పాతి పెట్టకము ఏమంటాడండి, ఎట్టి పరిస్థితిలో కూడా మరి ఏంటండి యాకోబంట మరి ఇన్ని సంవత్సరాలు గడిచిపోయినాయంటండి అతనికి ఇంకా వయసు మీరిపోయిన తర్వాత అతను అంటే ఇంక చనిపోతానని ఆలోచన తనకు వచ్చేసిందంటే. అటువంటి సమయంలో మరి యోసేపుని పిలిచాడంటే, పిలిచి ఏమంటున్నాడంటే, మరి నాకు సమయం తెలుస్తుంది, నేను ఈ భూమి మీద ఉన్నానే నాకు అర్థమవుతుంది, దేవుడు ఏ రీతిగా నా కుటుంబాలు ఆశ్రయించారు, నా బిడ్డలు ఆశ్రయించారు, నేను అన్ని చూశాను, కానీ నీ దగ్గర నేను ఒక మాట తీసుకోవాలనుకుంటున్నాను. ఏ మాట అంటే, ఎట్టి పరిస్థితిలో కనుక నేను ఈ ఐగుప్తు దేశంలో చనిపోతా కనుక నన్ను ఎట్టి పరిస్థితులు ఇక్కడ నువ్వు పాతి పెట్టద్దు. ఎందుకు పాతి పెట్టద్దు అంటే, మరి నన్ను నువ్వు కనాను దేశం తీసుకెళ్ళాలి, కనాను దేశం తీసుకెళ్ళే నా యొక్క నా యొక్క ఏంటి ఎముకలు పాతి పెట్టాలనేసి అంటే అండి, ఆ యొక్క ఎవరి దగ్గర అంటే యోసేపు దగ్గర అంట. ఎవరండి ఆ యాకోబు అంట మాట తీసుకుంటున్నాడు. ఏ రీతిగా మాట తీసుకున్నాడు ఇక్కడ కింద చదవమ్మా.
అందుకతడు, నేను నీ మాట చొప్పున చేసేదనని మరియు అతడు నాతో ప్రమాణం చేయనప్పుడు
అందుకతడు అందుకతడు నీ మాట చెప్పున చేసిదనని అతను ప్రమాణం చేయనప్పుడు యోసేపు అతనితో ప్రమాణం చేసెను.
యోసేపు అతనితో ప్రమాణం చేసెను. అప్పుడు ఇశ్రాయేలు తన మంచపు
ఇశ్రాయేలు తన మంచపు తల మీద
తలడి మీద వంగి దేవునికి నమస్కారం చేసెను.
వంగి దేవుడికి నమస్కారం చేసెను.
ఈ సంగతుల నేను తర్వాత ఇదిగో నీ తండ్రి కాయ కాయలాగా ఉండాలని ఒకడు యోసేపుతో చెప్పెను.
ఈ సంగతులన్నీ తర్వాత తండ్రిని కాయలాగా ఉన్నాడని ఒక యోసేపుతో చెప్పిన. ఇక్కడ ఏమైందంటే ఎప్పుడైతే ఇంకా ఇలా ప్రమాణం చేయించేసుకున్నాడు, ప్రమాణం చేయించుకున్న కొద్ది దినాలు మళ్ళీ కొద్ది నెలలు అయిపోయిన తర్వాత అంటే మొత్తం యోసేపు అటండి ఇంకా మంచం దిగలేకపోతుంది, కాయలా పడిపోయి అలా మంచం మీద ఉన్నాడటండి. ఆ మంచం మీద ఒకడు అన్నాడు, అయ్యో మీ తండ్రి కదులుతుంది మెదులుతలేదు, మంచం మీద ఉన్నాడో కాయలా పడి ఉన్నది, ఒకసారి నువ్వు రామనేసి అంటే యోసేపును మరి తీసుకెళ్ళినప్పుడు అంట యోసేపు అక్కడికి వెళ్ళిన తర్వాత మరి యోసేపుని అంటే యాకోబు ఏం అడుగుతున్నాడు ఇక్కడ చూద్దామండి. రెండో వచనము, ఇదిగో నీ కుమారుడైన యోసేపు నీ వద్దకు వచ్చినాడని యాకోబునకు తెలియబడును.
ఇదిగో నీ కుమారుడైన యోసేపు నీ వద్దకు వచ్చుచున్నాడని యాకోబునకు తెలియబడును. అతడు ఇశ్రాయేలు బలము తెచ్చుకొని తన మంచం మీద కూర్చుండెను.
అంతటి ఇశ్రాయేలు బలము తెచ్చుకొని తన మంచం మీద కూర్చుండును.
యోసేపును చూచి, కనాను దేశమందలి లూజులో సర్వశక్తి గల దేవుడు నాకు కనబడినున్న ఆశీర్వదించి, ఇదిగో నీకు సంతానాభివృద్ధి పొందిచుందివి,
యోసేపును చూసి కనాను దేశమందలి లూజులో సర్వశక్తి గల దేవుడు నాకు కనబడి నన్ను ఆశీర్వదించి నీకు సంతానాభివృద్ధి పొంది నిన్ను విస్తరింపచేసి
నిన్ను విస్తరింపజేసి నీవు జనుల సమూహమునన్నట్లు
నీవు జనుల సమూహం అగునట్లు
చేసి నీ తర నీ తర్వాత నీ సంతానమునకు నీ దేశమునకు నిత్య స్వస్థముగా ఇచ్చిదువని సెలవిచ్చెను.
నీ తర్వాత నీ సంతానమునకు నీ దేశమును నిత్య శాస్త్రముగా ఇచ్చిదినని సెలవిచ్చిన. ఇక్కడ మరి యాకోబు అంటండి తండ్రిని ఎప్పుడైతే మరి కబురు పంపించారో యోసేపు వచ్చాడంటే తండ్రి దగ్గరకు వచ్చాడు. తండ్రి దగ్గరకు వచ్చిన తర్వాత ఎప్పుడైతే కుమారుడు వచ్చాడని తెలియగానే మరి లేవలేని స్థితిలో మంచం మీద పడున్నట్టండి యాకోబు.
బలం తెచ్చుకున్నంట. బలం తెచ్చుకొని మరి జాగ్రత్తగా లేచి కూర్చొనటండి. అది చెప్తున్నాడంట, అతను దీవిస్తున్నట్టు. ఏమని చెప్తున్నాడంటే, మరి నాకు దేవుడు వాగ్దానం చేశాడు, నేను కనాను దేశంలో లూజనే ఆ ప్రాంతంలో ఉన్నప్పుడు దేవుడు నాతో మాట్లాడాడు. ఏం మాట్లాడాడంటే, నేను నీ సంతానాన్ని ఆశీర్వదిస్తాను, నీ సంతానం నేను విస్తరింపజేస్తాను, నీ సంతానం నేను అభివృద్ధిలో తీసుకొస్తాను, నువ్వు ఎంత మాత్రమో భయపడిన అవసరం లేదు. కానీ మరి నేను నీకు ఏదైతే చెప్పానో అన్నీ నేను జరిగిస్తాను, నాతో మాట్లాడాడు కనుక నువ్వు నువ్వు ఎట్టి పరిస్థితుల్లో నా ధైర్యపడద్దు. నా దేవుడు సర్వశక్తిమంతుడైన దేవుడు నన్ను ఆశీర్వదించాడు, అలాగే నిన్ను నీ బిడ్డలు కూడా ఆశీర్వదిస్తాడు, నువ్వు ధైర్యంగా ఉండమనేసి అంటండి. మరి యాకోబు అంటే యోసేపుని పిలుసంట దేవుడు మాట్లాడిన సంగతులన్నీ అంట వివరంగా క్లుప్తంగా అంటండి. ఎవరు చెప్పాడంటండి? యోసేపు చెప్పాడంటండి. తర్వాత అమ్మ, ఇదిగో నేను ఐగుప్తునకు నీ వద్దకు రాకమునిపే ఐగుప్తు దేశములో నీకు పుట్టిన ఇద్దరు కుమారులు నా బిడ్డలే.
ఇదిగో నేను ఐగుప్తునకు నీ వద్దకు రాకమునిపే ఐగుప్తు దేశములో నీకు పుట్టిన నీ ఇద్దరు కుమారులు నా బిడ్డలే. రూబేను షిమ్యోను వలె, ఎఫ్రాయిము మనష్షే నా బిడ్డలై ఉందురు.
రూబేను సిమ్యోను వలె ఎఫ్రాయిము మనష్షే నా బిడ్డలు. ఇందులో ఏమంటున్నాడంటే, నాకు ఐగుప్తు దేశంలో ఉండగానే నా బిడ్డలు నీకు చెప్పారు, నేను నేను కనాను దేశంలో ఉండగానే నేను ఈ ఐగుప్తు దేశం రాకముందే నా బిడ్డలు నీ కోసం చెప్పారు, నీకు ఇద్దరు బిడ్డలు కూడా పుట్టారని చెప్పారు. వాళ్ళిద్దరు బిడ్డలు కూడా నా ఎఫ్రాయిము సిమియోను ఎలాగ వాళ్ళు కూడా మరి ఆశీర్వదిస్తాను నేను, వాళ్ళు కూడా నేను దీవిస్తానని అంటండి. మరి యాకోబు అంట యోసేపుతో చెప్తున్నాడటండి.
వారి తర్వాత నీవు కనిన సంతానం ఇదే.
వారి తర్వాత నేను కన్న సంతానం ఇదే, తమ తమ సహోదరులు స్వాస్థ్యమును బట్టి వారు వెళ్ళి చొప్పున పిలువబడుదురు.
వారు తమ సహోదరులు స్వాస్థ్యమును బట్టి వారు వెళ్ళే చొప్పున పిలువబడుదురు. పద్దనరాము నుండి నేను వచ్చి ఉన్నప్పుడు ఎఫ్రాతానుకు ఇంకా కొంత దూరం నుండగా మార్గమున రాహేలు కనాను దేశములో నా ఎదుట మృతి పొందెను.
పద్మరామ నుండి నేను వచ్చినప్పుడు ఎప్రాతునకు ఇంకా కొంత దూరం నుండగా మార్గమున రాహేలు కనాను దేశంలో నా ఎదుట మృతి పొందును.
అక్కడ బెత్లెహేము ఎఫ్రాతా మార్గమున నేను ఆమెను పాతి పెట్టెదను యోసేపుతో చెప్పెను.
అక్కడ బెత్లెహేము ఎఫ్రాతా మార్గమున నేను ఆమెను పాతి పెట్టిందని యోసేపుతో చెప్పిన. ఎక్కడైతే మరి నీ తల్లినైతే నేను పాతి పెట్టిన అదే స్థలం నన్ను కూడా మీరు పాతి పెట్టాలనేసి అంటే ఎవరు చెప్పారంటే అండి, ఆ యొక్క మరి యాకోబు అంటే యోసేపుతో చెప్పాడంట. అట్టి రీతిగా మరి యోసేపుతో చెప్పిన తర్వాత అండి మరి యోసేపు అంట తండ్రి మాటకు లోబడి తండ్రి ఏ రీతిగా అయితే మాట్లాడాడు, ఏ రీతిగా చెప్పాడో అవన్నీ ఆ ప్రకారంగానంటండి యోసేపు ఎట్టి పరిస్థితుల్లో సోలిపోలేదంట. సోలిపోకుండా ఏదైతే దేవుడు చెప్పాడో, దేవుడు ఏదైతే యాకోబుతో చెప్పాడో అదే రీతిగా తండ్రి మాటకు లోబడి తండ్రి చెప్పినట్టుగా మరి చేయటాకంటండి తండ్రి దగ్గర ఏం చేశాడు చెప్పండి, తను అలాగే డాడీ నువ్వేం చెప్తే అదే చేస్తాను, నువ్వేమంటే అదే చేస్తాను, దేవుడు నీతో ఇలా మాట్లాడాడని, నీతో ఇలా ఇంత అద్భుతకరంగా దేవుడు ఉండి నీకు నీకు సంతానాభివృద్ధి కలగజేస్తాడు కనుక మరి కనాను దేశం వచ్చిన నుంచి ఐగుప్తు దేశంలోకి వచ్చినా సరే ఈ పరాదేశంలో కూడా మరి మన సంతానాన్ని దేవుడు ఏం చేశాడు చెప్పండి, అభివృద్ధి చేశాడు. నీ బిడ్డలు ఎంతో అభివృద్ధిలోకి వచ్చారు, ఎంతో విస్తరించారు, ఎంతో ఫలించారు. దానికి కారణం ఏంటంటే దేవుడే అనేసి అంటండి. మరి యొక్క యోసేపు అంటండి వాళ్ళ డా వాళ్ళ నాన్న చెప్పిన యాకోబు చెప్పిన మాటలను బట్టండి దేవుని ఎంతగానో స్తుతించాడండి, ఎంతగానో దేవుని అంటే మహింపరిచాడండి. అవునండి, మన దేవుడు గొప్పవాడు, మన దేవుడు శక్తిమంతుడు, మన దేవుడు సర్వశక్తిమంతుడు. ఆయన ఏదైనా చేయగలడు. నాకు ఆయనకి అసాధ్యమైంది ఈ లోకంలో ఏమీ లేదు, ఆయనకి సమస్తం సాధ్యమే. కనుక మరి సర్వసృష్టికర్త దేవుడు మరి మనం ఆశించిన రీతిగా, మనం చెప్పిన రీతిగా మనం ప్రార్థించినప్పుడు మన ప్రార్థనకు ప్రతిఫలించే దేవుడు ఉన్నాడు. అందుకని అన్నాడు, నిజముగా మొరపెట్టి వారికి ఆయన ఏంటంటే సమీపంగా ఉంటాడు. ఎవరైతే మరి డిసెంబర్ నెలలో నిజంగా ప్రభు నా పరిస్థితి ఇది ఉంది తండ్రి, నన్ను దీవించి నన్ను ఆశీర్వదించి నీకు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చమని మరి మొరపెట్టినప్పుడు మొర ఆలకించి దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని మీ కుటుంబాలను ఆశీర్వదించాడు. యాకోబుని యోసేపుని ఆశీర్వదించిన దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు కూడా ఆశీర్వదించాడు. ప్రార్థన చేసుకుందాం. మోహనుద్ర మహాగండ సరస్వతుడ నాదా పరిశుద్ధాత్ముడ, ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త, నీకే స్తుతి, నీకే ఘనత, నీకే మహిమ చెల్లిస్తున్నాను తండ్రి. నువ్వు ఎంత గొప్ప దేవుడు తండ్రి, శక్తిమంతుడు తండ్రి, సర్వశక్తిమంతుడు నాయన, నువ్వేదైనా చేయగలుగుతా. నువ్వు చేసిన మేలుకు ఉపకారాలకు స్తుతులు స్తోత్రాలు చెల్లించినాము తండ్రి. కృపగల దేవుడు, ప్రేమగల దేవుడు తండ్రి, వాగ్దానం ఇచ్చి వాగ్దానం నెరవేర్చే దేవుడు ఉన్నందుకు స్తుతులు స్తోత్రాలు చెల్లించినాను నాయన. యాకోబుతో మాట్లాడి ప్రభు తండ్రి నాయన, యాకోబు కళ్ళు ఎత్తి అన్ని చూడటానికి నాయన కూడా కూడా యొక్క ఇశ్రాయేలు ప్రభు ఎంతో రీతిగా ప్రభు తండ్రి వాళ్ళ బిడ్డల ప్రభా నువ్వు ఆశీర్వదించి దీవించినందుకు నీకు స్తుతులు స్తోత్రాలు. అలాగే ప్రభు ఎంతమంది బిడ్డల కోసం తండ్రి నాయన ప్రార్థిస్తున్నారు తండ్రి, వారి బిడ్డలందరూ కూడా ప్రభు తండ్రి దీవించడం ఆశీర్వదించడం, గర్భఫలాల బిడ్డలకి గర్భఫలాలు అనుగ్రహించి, వివాహం కాని బిడ్డలకి వివాహాలు జరిగించిన, ఉద్యోగాల బిడ్డలకు ఉద్యోగాలు అనుగ్రహించమని అడుగుతున్నాను తండ్రి. వ్యాపారాల్లో లాస్ అయిపోయిన బిడ్డల ప్రభా వ్యాపారాలు మళ్ళీ అభివృద్ధిలోకి వచ్చే కృప నేస్తూ నామలో కలగజేయమని అడుగుతున్నాను తండ్రి. సాయం చేయండి, దీవించండి, ఆశీర్వదించి వ్యవసాయం చేస్తున్న బిడ్డలు ఆశీర్వదించండి. పరిశుద్ధాత్మ దేవా తండ్రి రక్షగా అన్ని రీత్యులుగా ప్రభు తండ్రి తండ్రి రాజా రక్షక పంటలు పండిస్తున్న బిడ్డలందరూ కూడా దీవించి ఆశీర్వదించమని అడుగుతున్నాను. కృపను కుమర్చమని అడుగుతున్నాను. చదువుకున్న బిడ్డలకు జ్ఞానం ఇచ్చి తెలివిచ్చి వాళ్ళ చదువులో ప్రభా మంచి క్లాసులో పాస్ కృప వేస్తూ నామలో కలగజేయమని అడుగుతున్నాను తండ్రి. సహాయం చేసేవాడు సర్వసృష్టికర్త ఓరి సర్వ రెడికందర ఒడికందర వరికంబర బర వరికందర దరాక్షర బరిశిఖర బరాస రేసు శక్తిగల నామలో నదులేసి క్రీస్తులో ప్రతి అడ్డు ప్రతి ఆటంకం వేస్తున్నాములో తొలగిపోను కాక, చీకటి శక్తులు పారిపోను కాక, దుష్టశక్తులు దూరపరచబడిన కాక తండ్రి నాయన ప్రతి బంధకాల నుంచి నీ బిడ్డలకు విడుదల కలగజేస్తున్నందుకు స్తుతులు, నీ బిడ్డల్ని ఆశీర్వదిస్తున్నందుకు స్తుతులు, నీ బిడ్డలు దీవిస్తున్నందుకు స్తుతులు స్తోత్రాలు. ఎవరైతే మంచాల మీద పడి పడిండి ప్రభా లేవలేని స్థితిలో ప్రభు తండ్రి నాయన రక్షక ములుగుతున్నారో అటువంటి వారిని ముట్టి స్వస్థపరిచి లేవనెత్తమని అడుగుతున్నాను తండ్రి. నీకు స్తుతులు స్తోత్రాలు. ఈ రోజు ఎవరెవరైతే ప్రభు నాయన ఆపరేషన్ చేయించుకుంటున్నారో వారందరికీ మంచిగా ఆపరేషన్ జరిగి క్షేమంగా సురక్షితంగా గృహాలకు వచ్చి కృపద ఇచ్చామని అడుగుతున్నాను. ఈ రోజు డెలివరీ అయిన బిడ్డలకు సులువుగా డెలివరీ అయ్యే కృపద ఇచ్చామని అడుగుతున్నాను తండ్రి. దయగల దేవుడు, దయ చూపించి కృపగల దేవుడు, నీ కృపను కుమ్మరించమని అడుగుతున్నాను నాయన. రక్షక నాదా పరిశుద్ధాత్ముడానికి స్తుతులు స్తోత్రం. కృపగల తండ్రికి రక్షణ లేని బిడ్డకు రక్షణ దయచేయండి అయ్యా. మారు మనసు లేని బిడ్డలకు మారు మనసు దయచేయండి. పరిశుద్ధాత్మ లేని బిడ్డలకి పరిశుద్ధాత్మ అంతటా అందరూ మారు మనసు పొంది రక్షణ పొందుకుని కృపను దయచేయమని అడుగుతున్నాను, దీవించమని అడుగుతున్నాను, ఆశీర్వదించమని అన్నట్టు కనపడుగు తండ్రి నాయన. మరి డిసెంబర్ నాలుగో తారీఖున జరగవలసిన క్రిస్మస్ ఆరాధన ప్రభు తండ్రి రాజ రక్షక నాయన యానములో తండ్రి మంచిగా జడ్డు కృప చూపించి ప్రభు అడ్డుల ఆటంకాలు తొలగించి ప్రభు నాయన ఏసైతను వాతావరణం అనుకూలంగా ఉండే కృప యేసు నామములో కలగజేయమని అడుగుతున్నాను తండ్రి. ఏసై అన్ని విషయాలు మేలు చేయండి, దీవించండి, ఆశీర్వదించండి, కృపను కుమ్మరించమని అడుగుతున్నాను తండ్రి. కృపగల దేవుడు, ప్రేమగల దేవుడు, జాలిగల దేవుడు, ఎవరైతే ప్రభు మా ప్రార్థన గోపులను ఫోన్ చేసి ప్రార్థించమని అడుగుతున్నారో తండ్రి నాయన, వారందరినీ కూడా దీవించి ఆశీర్వదించి వాళ్ళ సమస్యలు తీర్చమని అడుగుతున్నాను తండ్రి నాయన. రక్షక కృపగల దేవుడు, కృప చూపించండి. యూట్యూబ్లో ఎంతమంది ఈ వాక్యం వింటున్నారు తండ్రి, వారందరూ కూడా దీవించి ఆశీర్వదించి వారి అవసరతలో వారి అక్కర్లు యేసు నామములో నెరవేర్చమని అడుగుతున్నాను తండ్రి. రోగంతో ఎవరైతే ఉన్నారో వారిని ముట్టి స్వస్థపరచమని అడుగుతున్నాను తండ్రి. అన్ని విషయాలు మేలు చేయండి, దీవించండి, ఆశీర్వదించండి. రిక్షా డ్రైవర్ కాడి నుంచి మా డ్రైవర్ నీ కృప నీ కాపుదలిచ్చి ప్రతి బండి ముందు మీరుండి ప్రభు తండ్రి నాయన నడిపించి క్షేమంగా సురక్షితంగా వాళ్ళ గృహాలు తీసుకురామని అడుగుతున్నాడు. వాళ్ళ చేతులు కష్టార్జితాన్ని వృద్ధిలోతేమని అడుగుతున్నాడు తండ్రి. పరిశుద్ధాత్ముడా అన్ని విషయాల్లో దీవించి ఆశీర్వదించండి, కృపను కుమ్మరించి మంది అందరినీ దీవించి ఆశీర్వదించి తండ్రి కృపజాతి నింపి నడిపించమని యేసు శక్తివంతమైన నామమున ప్రార్థన అంతటా మీకు సమర్పణ చేసుకుంటున్నామా పరమ తండ్రి, ఆమేన్. God bless.